గుజరాత్లోని అహ్మదాబాద్లో గురువారం 242 మంది ప్రయాణికులతో వెళ్తున్న air india విమానం కూలిపోయింది. విమాన ప్రమాదాల చరిత్రలోనే అత్యంత దారుణమైన ప్రమాదంగా ఈ ప్రమాదం పరిగణించబడుతోంది. ఈ ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీతో సహా మొత్తం 246 మంది మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ప్రమాదంలో విమానంలోని సామాన్లతో సహా అంతా అగ్నికి దహనమై బూడిదైపోయింది. ఈ విమాన ప్రమాదానికి సంబంధించిన షాకింగ్ దృశ్యాలు సోషల్ మీడియాలో షేర్ అవుతున్నాయి. ఈ ప్రమాదం జరిగిన ప్రదేశంలో రెస్క్యూ ఆపరేషన్ సమయంలో శిథిలాల కింద ఒక భగవద్గీత కనుగొనబడింది. విమానంలో ఉన్న ప్రతి వస్తువు కాలిపోయినప్పటికీ కూడా అగ్నికి దహనం కాకుండా ఒక్క భగవద్గీత పుస్తకం మాత్రమే అక్కడ ఉంది. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. విమానం కూలిపోయిన తర్వాత భారీ మంటలు చెలరేగాయి. విమానంలో ఉన్న మనుషులు మాత్రమే కాదు, అందులోని వస్తువులు కూడా దగ్ధమయ్యాయి. అయినప్పటికీ కూడా భగవద్గీత చెక్కు చెదరకుండా ఉన్నట్లుగా చూపించే ఒక వీడియో viral అవుతోంది. కాలిపోయిన అవశేషాల కింద భగవద్గీత సురక్షితంగా కనుగొనబడింది. అయితే దీనికి ప్రామాణికత ఇంకా తెలియరాలేదు. విమాన ప్రమాదంలో ప్రతిదీ నాశనమైపోయింది. అయితే భగవద్గీత లోపల నుంచి చెక్కు చెదరకుండా ఉంది అనే క్యాప్షన్తో ఈ వీడియో షేర్ చేయబడింది. viral అవుతున్న ఒక వీడియోలో ఆపరేషన్ సమయంలో దొరికిన భగవద్గీత పుస్తకాన్ని ఒక వ్యక్తి తెరిచి ప్రదర్శిస్తున్నట్లుగా చూడవచ్చు. జూన్ 12న షేర్ చేయబడిన ఈ వీడియో 1.1 మిలియన్ల వ్యూస్ ని సొంతం చేసుకుంది. నెటిజన్లు ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. షేర్ చేస్తూ 10 మందికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు.